ఇప్పటికే కాంగ్రెస్ నేత గౌరవ్ గొగోయ్ అయితే, అంటే ఇతను అస్సాం నుంచి కాంగ్రెస్ తరపున ఎంపీగా ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. ఈయన భార్య ఈయనకి పాకిస్తాన్తో సంబంధాలు ఉన్నాయి, పాకిస్తాన్ గూఢచర్యంలో వీళ్ళు పాలు పంచుకున్నారు, ఐఎస్ఐతో కూడా సంబంధాలు ఉన్నాయని ఇప్పటికే ఆరోపణలు ఎదుర్కొంటున్న వేళ మరొక కాంగ్రెస్ నేత పిఏ కూడా ఇప్పుడు జైసల్మేర్లో దొరికాడు. అతనిపై ఎన్ఐ అయితే నిఘా వర్గాలు అన్నీ కూడా రుజువులతో సహా అన్నీ బయటపెట్టాయి. దానికి సంబంధించినటువంటి వివరాలు కూడా చెప్పారు. రాజస్థాన్ రాష్ట్ర ఉపాధి కార్యాలయంలో పనిచేస్తున్న సకూర్ ఖాన్ మగలియార్ను సిఐడి ఇంటెలిజెన్స్ అధికారులు బుధవారం అదుపులోకి తీసుకున్నారు. అతడిది పాక్ సరిహద్దుల్లోని జైసల్మీర్ జిల్లా బరోడా గ్రామం. పాకిస్తాన్ నిఘా సంస్థ ఐఎస్ఐకి ఆయన కీలక సమాచారం చేరవేస్తున్నారన్నది ప్రధాన ఆరోపణ. ఆయన ఇటీవలే 6 నుంచి 7 సార్లు పాక్కు వెళ్లి వచ్చినట్లు కూడా అధికారులు అయితే గుర్తించారు. పాకిస్తాన్ రాయబార కార్యాలయ అధికారితో పాక్ ఇంటర్ సర్వీసెస్ ఇంటెలిజెన్స్తో అంటే ఐఎస్ఐతో అతనికి సంబంధాలు ఉన్నాయని అధికారులు సమాచారం అందింది. దీంతో నిఘా సంస్థలు కొంతకాలంగా ఇతనైతే గమనిస్తున్నాయి. సకూర్ అనుమానాస్పద కార్యకలాపాల గురించి ఉన్నత స్థాయి నుంచి మాకు సమాచారం అందింది. ఈ సమాచారాన్ని నిర్ధారించుకొని ప్రశ్నించేందుకే అతన్ని అరెస్ట్ చేశామని ఎస్పీ సుధీర్ చౌదరి మీడియాకైతే తెలిపారు. ఈ సకూర్ ఖాన్ గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో మాజీ మంత్రి అయిన షేల్ మహమ్మద్ కు వ్యక్తిగత సహాయకుడిగా పనిచేశాడు. మహమ్మద్ ఈ ఖాన్ ఒకే గ్రామానికి చెందినవారు కావడం ఇప్పుడు వ్యవహారం అయితే మళ్ళీ కాంగ్రెస్కి మరొకటి అయితే అంటేసింది. నిజానికి కాంగ్రెస్లో చాలా మంది ఇలాంటి వారు ఇప్పుడు బయటపడుతున్నారు. వాస్తవానికి అంటే ఈ జ్యోతి మల్హోత్రా ఉంది చూడండి, జ్యోతి మల్హోత్రా అనేది కేవలం ఫోర్స్డ్ బీజేపీ కార్యకర్త. అంటే ఈవిడ్ని బలవంతంగా బీజేపీ కార్యకర్తను చేశారు. అంటే బలవంతం ఏం లేదు, ఈ బీజేపీ కార్యకర్త చేస్తే ఎవరికి అనుమానం రాదని ఇలాంటి ప్లాన్లు చేశారు. ఇప్పుడు జ్యోతి మల్హోత్రా బండారం బయటపడింది. ఇప్పుడు ఇలాంటి వాళ్ళందరూ కూడా రోజుకు 10-15 మంది దొరుకుతున్నారు. ముఖ్యంగా ఉత్తరప్రదేశ్, హర్యానా, రాజస్థాను, పంజాబ్ ఈ ప్రాంతాలన్నింటిలో కూడా వీళ్ళందరూ కూడా ఈ గూఢాచర్యంతో చాలా మంది బయటపడుతున్నారు. దేశంలో మనం ఎవరైతే అనుకుంటున్నామో ఉగ్రవాదుల లింకులతో ఉన్నటువంటి వారు, వాళ్ళు సగానికి సగం మంది దేశ ద్రోహులే.